Hi అండి, welcome back to our channel Sana's Cookology. రెగ్యులర్గా తినే బ్రేక్ఫాస్ట్ బోర్ కొట్టేసి ఉంటే ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా క్విక్గా దీన్ని మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇది లంచ్ బాక్స్లో పెట్టేసినా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా మంచి స్టఫింగ్తో చాలా బాగుంటుంది. పదండి ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండినైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారపొడిని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు దీన్ని మనం వాటర్ వేయకముందే ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. ఈ స్పైసెస్ అన్నీ పిండిలోకి బాగా కలిసిపోయినాక ఇప్పుడు సరిపడా నీళ్ళని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని మనం బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. కనీసం పిండిని మనం ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలన్నమాట. మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలండి. అలాగే సాఫ్ట్గా ఉండాలి. చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్నాక పిండిని ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక మళ్ళీ దీన్ని ఇంకొకసారి బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకోవడం వల్ల మన బ్రేక్ఫాస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాక మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం ఇందులోని స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఒక రెండు పచ్చిమిర్చిని, సన్నగా పొడువుగా తరిగిన ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. ముందుగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే లైక్ కూడా చేయండి. ఇవి కొద్దిగా వేగాక ఇప్పుడు ఇందులోకి కరివేపాకును కూడా వేసుకోవాలండి. నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. మీకు వీలున్నప్పుడు అవి కూడా వాచ్ చేయండి. తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఈ విధంగా చేయడం వల్ల మన ఛానల్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. చూడండి, ఆనియన్స్ అనేది ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి మనం చిటికెడు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కారపొడిని, ఒక half table spoon Kitchen King masala వేసుకోండి. మీ దగ్గర లేకపోతే మ్యాగీ మసాలానైనా వేసుకోవచ్చు. అలాగే ఆమ్చూర్ పౌడర్ పావు టీ స్పూన్ వేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ అయినాక ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. హై ఫ్లేమ్ పెట్టి కలుపుకుంటే ఇవి మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే ఈ విధంగా పెట్టుకొని బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని కూడా వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. మీకు శనగపిండి ఫ్లేవర్ ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు, వేసుకుంటే బాగుంటుందండి. చూడండి, దీన్ని లో ఫ్లేమ్లో ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా వేయించాక ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీరని వేసుకొని ఈ విధంగా ఇంకొకసారి బాగా కలిపేసుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక వైపు చూడండి, మన పిండి కూడా నానిందండి కొద్దిగా. చూడండి, ఈ విధంగా నానాక ఇప్పుడు మనం పెద్ద నిమ్మ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ కూడా ఈ విధంగా పేడాలాగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని మనం చపాతీ పీట మీద పెట్టుకొని ఒత్తుకోవాలండి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా పూరీ సైజులో ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఈ థిక్నెస్తో ఒత్తుకోవాలి. మీకు వీడియోలో కనిపిస్తున్న థిక్నెస్తో ఒత్తుకోండి. ఇప్పుడు మన స్టఫింగ్ని దీంట్లో మనం పెట్టుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు స్టఫింగ్ని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేసుకోవాలండి ఈ స్టఫింగ్ని. చూడండి, ఈ విధంగా కవర్ చేసుకున్నాక పైనుంచి ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేయండి. పిండిని తీసేసాక దీన్ని ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకోవాలండి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా బాగా పూర్తిగా కవర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కవర్ చేసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదే ప్రాసెస్లో మనం అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియం థిక్నెస్తో ఒత్తుకోండి. కవర్ కూడా బాగా చేసుకోవాలండి పిండితో, లేదంటే మనము షాలో ఫ్రై చేసేటప్పుడు ఈ స్టఫింగ్ అనేది బయటికి వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా దీన్ని కవర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం షాలో ఫ్రై చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేడవ్వాలి. ఆయిల్ అనేది బాగా వేడయ్యాక ఇప్పుడు మనం ఇందులోకి సరిపడా ఈ బ్రేక్ఫాస్ట్ని పెట్టుకోవాలండి. ఎక్కువగా పెట్టుకోవద్దండి, సరిపడా ప్యాన్కి సరిపడా మాత్రమే పెట్టుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి.
ఇంకొక వైపు కూడా ఒక రెండు నిమిషాల పాటు కాలనివ్వాలండి. మంచిగా లైట్ గోల్డెన్ కలర్లోకి రావాలి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టి కాలిస్తే ఇవి లోపల నుంచి సరిగ్గా కుక్ అవ్వవు, పైనుంచి మాత్రం కలర్ వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వీటిని మంచిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ చక్కగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇదే విధంగా అన్నిటినీ కూడా మనం షాలో ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. లోపల దీని స్టఫింగ్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీరు వీటిని ఇలాగే తినేయచ్చు, లేదా టమోటా కెచప్తోనైనా లేదా గ్రీన్ చట్నీతోనైనా సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకనే కాదు అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఈ విధంగా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.